యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం రెండో కొరింథీ ఐదో అధ్యాయము పదిహేడవ వచనము. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి. ఒక వ్యక్తి నూతన సృష్టిగా మార్చబడ్డాడు అని అంటే, ఒక ట్రాన్స్ఫార్మ్ అయ్యాడనంటే అక్కడ ఖచ్చితంగా దేవుని యొక్క సహాయము ఖచ్చితంగా మనిషికి అందుంటుందండి. I mean, ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేద్దామని ఇష్టపడుతున్నాను. అదేమిటనంటే, యాకోబు తన మామ అయిన లాబాను దగ్గర ఉన్నంత కాలము ఒక మోసగాడిగానే బ్రతికాడు, మోసగాడనే పిలువబడ్డాడు కూడా. కానీ ఎప్పుడైతే తను యబ్బోకు రేవు దగ్గరికి వచ్చినప్పుడు, దేవునితో అతడు పెనుగులాడినప్పుడు, తొడగూటి మీద ఆ దేవదూత అతన్ని కొట్టినప్పుడు అతడు ఒక నూతన సృష్టిగా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడండి మనం గమనించినట్లయితే. అదే విధముగా మోషే కూడా ఇద్దరు అన్యాయంగా ఐగుప్తులో ఉన్నప్పుడు, ఇద్దరు అన్యాయంగా కొట్టుకుంటున్నప్పుడు ఒకరిని చంపినందువలన అక్కడ ఒక హంతకుడుగా మిగిలిపోయి అతడు ఆ స్థలాన్ని వదిలి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ వెళ్ళిపోయినప్పుడు దేవుడు అలా విడిచిపెట్టలేదు. ఆయన ప్రణాళిక అక్కడున్న మోషేను కూడా వెతుక్కుంటూ వెళ్ళి హోరేబులో దేవుని యొక్క మందసము లేదంటే దేవుని యొక్క మహిమ అతనికి అక్కడ ప్రత్యక్షమయ్యి అతను ఒక నూతన సృష్టిగా మారటానికి దేవుడు అతనికి సహాయం చేశాడండి. అదేవిధంగా అపోస్తులైన పౌలు కూడా తన జీవితంలో అప్పటి వరకు ఒక హింసించే వ్యక్తిగా, అప్పటి వరకు అందరినీ క్రీస్తు నమ్ముకున్న ప్రతి ఒక్కరిని కూడా దూషించే వ్యక్తిగా ఉన్నాడు. కానీ ఎప్పుడైతే తను ఆ దమస్కు పట్టణములో ఇంకా రాపోచుండగా వాళ్ళని హింసిద్దామని అతడు జీవ చేత పట్టుకొని వస్తున్నప్పుడు దేవుని ఆత్మ అతనికి ప్రత్యక్షమయ్యి దేవుడు అతనితో మాట్లాడినప్పుడు అతని జీవితం ట్రాన్స్ఫార్మ్ అయింది. ఇంకో మాటలో చెప్పాలంటే నూతన సృష్టి అయ్యాడండి. ఈ నూతన సృష్టిగా ఎప్పుడు మనం మార్చబడతామనంటే దేవుని యందు మనం నిలిచి ఉన్నప్పుడు, మన పరిస్థితుల మీద మనం నిలిచి ఉన్నప్పుడు కాదండి, దేవునిలో మనం నిలిచి ఉన్నప్పుడే మనం ఒక నూతన సృష్టిగా మార్చబడతాం. ఈరోజు నువ్వు ఎవరు ఎవరి ఎవరి పక్షాన్ని నిలబడదామని ఇష్టపడుతున్నావు? లేదు నా కుటుంబాన్ని మొత్తము వాళ్ళు ఆ విధంగా నిలబెట్టి పది మందిలో మమ్మల్ని మాట్లాడదామని అంటున్నారమ్మా, మా కుటుంబం మొత్తం విచ్ఛిన్నం చేద్దామని అనుకుంటున్నారు, మేమంటే పడనోళ్ళు చాలామంది ఉన్నారు సిస్టర్ అని చెప్పి మీరు ఈరోజు బాధపడుతున్నారేమో. అదే దేవుడు ఈరోజు మీకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. ఈరోజు నువ్వు నా యందు నిలిచి ఉంటే, ఎవడైనా క్రీస్తు యందు నిలిచి ఉన్నా, ఆయన యందు నువ్వు నిలిచి ఉంటే ఈరోజు నూతన సృష్టిగా నువ్వు అవుతావు. అంటే నీ పాత నీ పాస్ట్ అంతా ఆయన మార్చివేస్తాడు. నేను ఒక కొత్తగా ఒక న్యూ క్రియేషన్గా నువ్వు మార్చబడతావు. నీ పాత గతి మొత్తము కూడా మాసిపోతుంది. నువ్వు దేవునిలో ఒక నూతన సృష్టిగా కొత్తగా చిగురిస్తావు. కొత్తగా నీ జీవితం మార్చబడబోతుంది. కొత్తగా నీ ఒక జీవితాన్ని మొదలు పెట్టబోయే ఒక బటర్ఫ్లై ఏ విధంగా అయితే అది క్యాటపిల్లర్ నుంచి ఏ విధంగా అయితే ఒక అద్భుతమైన ప్యూపాలో ఉండే ఒక బటర్ఫ్లై లాగా ఎలాగైతే బయట వస్తుందో, సేమ్ లైక్ వైజ్ నువ్వు కూడా ఈరోజు దేవుని యొద్ద నిన్ను నువ్వు ఒక గువ్వలాగా ప్రార్థన చేయడం మొదలుపెట్టినప్పుడు, దేవుని వైపు చూస్తూ నువ్వు మొరపెట్టినప్పుడు, నీ మూలుగులన్నీ ఆయన విన్నప్పుడు నీ జీవితం కూడా ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. కాబట్టి ఈరోజు నువ్వు ఎవరి దగ్గర ప్రార్థన చేస్తున్నావు? అధికారుల దగ్గర కాదు, మనుషుల దగ్గర కాదు, దేవుని పాదాలు పట్టుకో. ఆయన నిన్ను ఒక న్యూ క్రియేషన్గా చేయటానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ విధంగా దేవుడు నిన్ను మలిచి మార్చి తన కొరకు వాడుకొనుగాక. ఈ కొద్ది వాక్యాలు దేవుడిని నా నిమిత్తం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.